హాయ్ అండి, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఇవాల్టి వ్లాగ్లో chicken dry roast ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది సింపుల్గా చేసుకోవచ్చు, చాలా తొందరగా అయిపోతుంది. బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఎవరైనా చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇది మనకి పప్పు, రసం, పచ్చి పులుసు, పప్పుచారు, సాంబార్ ఇలాంటి వాటిల్లోకి సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. దీనికోసం ఒక పెద్ద ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యే టైంలో కరివేపాకు ఇంకా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ బాగా సాఫ్ట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా బాగా ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. చూడండి, ఆయిల్ బాగా సపరేట్ అవుతుంది, అప్పటి వరకు ఫ్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి, బాగుంటుంది. తర్వాత ఇందులోకి chicken యాడ్ చేసుకోవాలి. chicken యాడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ మొత్తం బాగా కలిసేంత వరకు బాగా మిక్స్ చేయండి. చూడండి, ఇక్కడ మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఇప్పుడు నేను దీన్ని వేరే స్టవ్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మసాలా ఫ్రై చేసుకుందాము. స్టవ్ పైన పాన్ పెట్టుకొని రెండు ఇలాచి, మూడు లవంగాలు, రెండించులు దాల్చిన చెక్క, హాఫ్ టీ స్పూన్ అంతా మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ షాజీరా, తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి. ధనియాలు వేసుకున్న తర్వాత మొత్తం బాగా లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీన్నంతా కూడా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మీరు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చి వేసుకునేట్టుకుంటే ఒక మూడు నాలుగు వేసుకొని దాన్ని కూడా roast చేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ పట్టుకోండి మెత్తటి పౌడర్ లాగా. చూడండి, ఈలోపు మనకి చికెన్లో వాటర్ కూడా బాగా సపరేట్ అయిపోయింది. ఈ వాటర్ అంతా కూడా బాగా ఇమిరిపోయేంత వరకు ఫ్రై చేయండి. వాటర్ అసలు ఉండకూడదండి, బాగా మిక్స్ చేసేసేయండి. ఆయిల్ కూడా బాగా సపరేట్ అయిపోతుంది. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను పెద్ద ప్యాన్ పెట్టుకోవాల్సింది, పొరపాటు అయిపోయింది. ప్యాన్ కంఫర్టబుల్గా లేదంతగా, సర్లే చేసేస్తున్నాను ఇంకా. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఇంకా కారం వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసుకోండి. ఇన్ కేస్ మీరు మిక్సీ పట్టిన మసాలాలో ఎండుమిర్చి వేస్తే ఇక్కడ కారం వేయాల్సిన అవసరం లేదు, నేను వేయలేదు కదా, అందుకే కారపొడి యాడ్ చేసుకుంటున్నా. యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేయండి. ఆ మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టేలాగా మిక్స్ చేయండి.
చూడండి, బాగా మిక్స్ అయిపోయింది. chicken కూడా బాగా ఉడికిపోయింది. ఒక టూ మినిట్స్ పాటు బాగా roast చేయండి. ఫైనల్గా ఇందులోకి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay happy and healthy. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతే అండి వీడియో. బాయ్.